హలో అండి, నమస్తే. Welcome back to our channel mana inti muchatlu vlogs. Gulab జాములు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమేనా? మరి ఆలస్యం ఎందుకు, చేసేద్దాం పదండి. ఇక్కడ నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నానండి. ఇది గ్రామ్స్లో 180 గ్రామ్స్ ఉంది, చూస్తున్నారా? సో దీన్ని కప్పు కొలతల్లో చూసుకుందాము. ఆ కప్పు కొలతల్లోనే మిగిలినవన్నీ కూడా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ గులాబ్ జామున్ మిక్స్ని కప్పుల్లో మెజర్ చేసుకుందామండి. ఈ కప్స్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నుంచి 1 కప్పు వరకు ఇవి ఒక సెట్గా వస్తాయి. ఇలా ఏదైనా మెజర్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి, అందుకే నేను తీసుకున్నాను. ముందుగా ఈ పిండిని ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నానండి. మెజర్మెంట్ కప్స్లోనే హాఫ్ కప్ తీసుకొని కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా పై పైనే కలుపుకోవాలి. చపాతీ పిండిలా గట్టిగా కలపకూడదండి, అప్పుడు గులాబ్ జాములు కూడా గట్టిగా వచ్చేస్తాయి, లోపల కూడా కాలదు. గులాబ్ జాములు అనేవి సాఫ్ట్గా అలాగే విరగకుండా ఇంకా లోపల పిండి పిండిగా లేకుండా రావాలి అని అంటే మొత్తం అంతా కూడా మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఈ పిండిని మనం ఎలా కలుపుకుంటామో దాన్ని బట్టి గులాబ్ జాముల టెక్స్చర్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ఈ పిండిని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. నాకు హాఫ్ కప్పు పాలు అనేది సరిగ్గా సరిపోయాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి ముద్దని లోపల ఎలా ఎయిర్ గ్యాప్స్ వచ్చున్నాయో ఈ విధంగా వస్తే గులాబ్ జాములు అనేవి కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయండి. సిరప్ని కూడా, షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈ లోపు షుగర్ సిరప్ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి లోతుగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ మిక్స్ని మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్స్ షుగర్ తీసుకుంటున్నానండి. మీకు కొంచెం సిరప్ ఎక్కువ కావాలంటే 3 కప్స్ యాడ్ చేసుకోండి, నాకు 2.5 సరిపోతుంది. అదే కప్పుతో 2.5 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు 3 కప్స్ షుగర్ తీసుకుంటే 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. హై ఫ్లేమ్లో షుగర్ అంతా మరిగిపోయే వరకు బాగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. దీని తర్వాత ఒక 10 మినిట్స్ మీరు మీడియం ఫ్లేమ్లో మరిగించుకున్నారంటే పాకం అనేది రెడీ అయిపోతుంది. పాకం అనేది మరీ తీగ పాకం కాకుండా అలాగే పల్చగా కాకుండా కొంచెం జిగురు జిగురుగా గమ్లాగా ఉండాలి. ఈలోపు మనం కలుపుకున్న పిండిని గులాబ్ జాముల్లాగా తయారు చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. గులాబ్ జాములు అయితే పర్ఫెక్ట్గా రావాలంటే పిండి అనేది సరిగ్గా కలుపుకోవాలండి. ముందుగా చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ప్రెస్ చేసినట్టుగా అనుకుంటూ రౌండ్ చుట్టుకోవాలి. రౌండ్ చుట్టేటప్పుడు పైన క్రాక్స్లా ఏం రాకూడదండి. అలా వచ్చాయంటే నూనెలో వేసినప్పుడు పగిలిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా రౌండ్ చుట్టుకోండి.
గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, పల్చగా లేకుండా అలాగే చిక్కగా లేకుండా జిగురు జిగురుగా ఉంది. సో ఇది పర్ఫెక్ట్ అనమాట ఇప్పుడు గులాబ్ జాములకి. ఇందులో ఒక హాఫ్ లెమన్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ షుగర్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా పాకం ఎలా ఉందో అలాగే ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులోకి నెయ్యి యాడ్ చేస్తున్నానండి. మీరు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ నెయ్యి యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. గీ అంతా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక చిన్న పిండి ముద్ద వేసాను చూడండి, బబుల్స్లా వస్తున్నాయి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి గీ అనేది పర్ఫెక్ట్గా ఉందండి. సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో చేస్తేనే లోపలంతా కూడా బాగా కాలుతాయి, పైన మాత్రమే కలర్ రాకుండా లోపల కూడా బాగా కాలుతాయి. కాబట్టి ఇవన్నీ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ టిప్ బాగా గుర్తుపెట్టుకోండి. అన్నీ సిమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు అనేవి బాగా కాలుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత వీటిని మనం పాకంలోకి యాడ్ చేసుకుందాం. ఇలా గులాబ్ జాములను యాడ్ చేసుకునేటప్పుడు పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి. చల్లగా అయిపోతే మళ్ళీ సరిగ్గా పీల్చుకోవన్నమాట సిరప్ని.
soft and juicy gulabjamun అయితే రెడీ అయిపోయాయండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you for watching this video.